హాయ్ అండి, నమస్తే, welcome back to
channel Veda. చాలా మిస్ అయిపోయారు కదండి. సో మంచి మంచి ఆఫర్స్ మీతో లేక మీతో షేర్ చేసుకోవడం అయితే నేను బాగా మిస్ అయిపోయాను వన్ వీక్ అంతా కూడా.
నేనైతే
సో అదే జోస్తో మళ్ళీ మీకు ముందు తీసుకొచ్చేసానండి. One plus one thousand ninety nine rupees
three saris ఇలా బోల్డ్ అండ్ ఆఫర్స్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పుడు వచ్చేటప్పటికి నేను ప్రజెంట్ మగవా ఫ్యాషన్ మాల్లో అయితే ఉన్నాను. మనకు అనంతపూర్లోని కమలానగర్లో అయితే వస్తుంది మగవా ఫ్యాషన్ మాల్. కొత్తగా పరిచయం అవసరం లేని పేరు మగవా ఫ్యాషన్ మాల్ అండి. సో ట్రెండ్ని అలాగే మనకు మంచి క్వాలిటీలో అలాగే బెస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ ఇవ్వడంలో ఫస్ట్ అయితే ఉంటుంది మగవా ఫ్యాషన్ మాల్. సో ప్రజెంట్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ సూపర్ సూపర్ డీల్ తీసుకోవడం జరిగింది.
డోలా సిల్క్ శారీస్ అండి. బేసిక్గా డోలా సిల్క్ శారీస్ అంటే eight hundred nine hundred rupees ఇక్కడ అలా అయితే నడుస్తున్నాయి అనమాట ప్రజెంట్. మనం మనకి ఇక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉంది చూడండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి బాగుంది ప్రింటెడ్తో వచ్చేసింది శారీ అంతా కూడా. ఫ్యాబ్రిక్ కూడా మీరు చెక్ చేయొచ్చు అనమాట. ఎంత సాఫ్ట్గా మంచి ఫ్యాబ్రిక్ ఉందో మీరు ఒకసారి చెక్ చేసి తీసుకెళ్ళచ్చు అన్నట్లు. ఇంకా ఓకేనా, బాటిల్ గ్రీన్ కలర్ చూస్తున్నానండి. సింపుల్ బార్డర్తో ఈ విధంగా ఇచ్చి హైలైట్ చేయడం జరిగింది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంది. సో ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. సో ఈ విధంగా అయితే ఉందండి. మీకు బ్లౌజ్ కూడా చూపించేస్తాను. బ్లౌజ్ కూడా చూపించేస్తారంటే ఇంక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకు శారీ మొత్తం మీకు చూపించేసినట్లే. సో ఈ విధంగా చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ పన్నాతో బాంది ప్రింట్తో అయితే ఈ శారీ అయితే వచ్చిందండి. సో దీంట్లో మీకు ఏంటంటే కలర్స్ చేంజ్ అవుతుంటాయి అండ్ అలాగే మీకు ప్రింటెడ్స్ అన్నీ కూడా చేంజ్ అవుతుంటాయి. అండ్ ఫైనల్లీ ప్రైస్ చెప్పబోతున్నానండి, సిక్స్ డబల్ నైన్ కండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. మీరు సింగిల్ శారీ తీసుకున్నా కూడా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా సో ఖచ్చితంగా ఈ శారీస్ చూసిన తర్వాత ఒక్కసారి అయితే తీసుకొని తీసుకోవాలి, ఎందుకంటే డైలీ వేర్ పర్పస్లో సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఈ శారీస్ వస్తుంది కాబట్టి, అండ్ ప్రింట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి ఒకసారి ఒక్కసారికి సంబంధం లేకుండా ఏ మాత్రం పోలికలు లేకుండా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నాలుగైదు శారీస్ అయితే తీసుకుంటారు అన్నట్లు. ఇంకా ఇక్కడ చూడండి, ఇందాక నేను చూపించిన దాంట్లోనే నెక్స్ట్ ప్రింట్ అనమాట. చూడండి, కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కానీ ఎక్కడ కూడా చూడండి సో సంబంధమే లేదన్నట్లు. ఇంకా సో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వన్ ప్లస్ వన్ అండి. ఒకవేళ వన్ ప్లస్ వన్ తీసుకోవాలనుకున్నా కూడా మనము సేమ్ ఒకే ప్యాటర్న్లో ఎందుకు అబ్బా అని ఆలోచించే అవసరమే లేదండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే మీకు తీసుకురావడం జరిగింది మగ ఫ్యాషన్ మాల్ వాళ్ళు. అండ్ ఇక్కడ ప్రజెంట్ ఇవి చాలా మంచి ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. అలాగే మంచి కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో మ్యాక్సిమం మీరు ఇప్పుడు శారీస్ కోసం చూస్తున్నట్లయితే, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ చూస్తున్నట్లయితే వెంటనే వచ్చి షాప్ చేసేసుకోండి మగ ఫ్యాషన్ మాల్లో. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాటు, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఇది బ్లౌజ్ అనమాట. శారీ పాటు వచ్చేటప్పటికి ఈ విధంగా బుటాస్తో వచ్చేసింది. ఇవి డోలా సిల్క్లో అండి. దీంట్లో మీకు ఇంకా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి. లైక్ ఈ ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. లైక్ ఇందాక మీరు చూసారు కదా, ఫ్లవర్ డిజైన్ అనమాట. సో మంచి రోజెస్తో డిజైన్ వచ్చింది చూడండి. ఇది ఇది రోజెస్తో డిజైన్ సిక్స్ డబల్ నైన్ అండి మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా. అదే కాకుండా ఫ్లోరల్లో అనమాట. ఇప్పుడు మామూలుగా ఫ్లోరల్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా మన దగ్గర ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం ఫ్లోరల్లో అనమాట. సో ఈ విధంగా అలాగే బాందినిలోని నెక్స్ట్ కలర్ అనమాట.
చూడండి ఇలా సిక్స్ డబల్ నైన్కి one plus one offer. Single sari అయినా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూపించబోతున్నానండి. స్టే ట్యూన్ our ఛానల్ని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూపిస్తాను. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి డిజిటల్ లెనిన్ అండి. సో లెనిన్ శారీ ఇచ్చే కంఫర్ట్ ఏ శారీని కూడా ఇవ్వలేదండి. నా నా ఒపీనియన్ ప్రకారము చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఏ సీజన్ అయినా, వింటర్ సీజన్ కావచ్చు, సమ్మర్ సీజన్ కావచ్చు, ఎనీ సీజన్ మనం ఏదైనా శారీ వాడగలము అంటే కంప్లీట్గా లెనిన్ శారీ నేను చెప్పొచ్చండి. లెనిన్ శారీలో యాక్చువల్లీ మనము ఇంతకుముందు కూడా ఒక మంచి ప్రైస్లో తీసుకురావడం జరిగింది వన్ ప్లస్ వన్లో. ఇప్పుడు ఇంకొంచెం క్వాలిటీని ఇంక్రీజ్ చేస్తూ కొత్త కొత్త డిజైన్స్ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్లో అనమాట లెనిన్ శారీస్. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను. సో యాక్చువల్లీ ఇలాంటి శారీస్కి ఏంటంటే ప్లెయిన్ అలా వచ్చేస్తుంటాయి మనకి. చూడండి బ్లౌజ్ కూడా చక్కగా ఫ్లవర్ డిజైన్స్ అంత చక్కగా వచ్చింది. ఎయిటీ పన్నా మాత్రం ఎయిటీ పన్నా ఉంటుందండి ఇది, నేను ముందే చెప్తున్నాను. ఎయిటీ పన్నాతో వస్తుంది, ఇలా అయితే ఉంటుంది. శారీ పన్నా కాబట్టి కొంచెం లైక్ కొంచెం లెంత్ కొంచెం ఓబేస్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది అన్నట్లు. ఇంకా శారీ పార్ట్ చూడండి ఒక్కసారి శారీ అంతా చూపిస్తున్నాను. మొత్తం డిజిటల్ లేని అనమాట, ప్రింటింగ్ అంతా కూడా సూపర్గా అయితే ఉంటుంది. సో ఇలా అయితే ఉందండి శారీ అంతా కూడా. ఇలా చూడండి శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంది. అండ్ మెయిన్ ఇంక మీకు చూపించాల్సింది పళ్ళు పాట అండి. సో ఇందులో థర్టీన్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. థర్టీన్ డిజైన్స్, కలర్ కలర్కి అసలు సంబంధం లేదు. ఎక్కువ బేస్ వైట్ పైన అయితే ఎక్కువ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఇవ్వడం జరిగింది. ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇది పళ్ళు పాటు చూసారు ఎంత చక్కగా ఉందో. అండ్ క్వాలిటీ కూడా మీకు సో మంచి క్వాలిటీ అనమాట. మీరు ఎలా యూజ్ చేసుకున్నా కూడా రఫ్ అండ్ టఫ్. బేసిక్గా ఈ శారీస్ ఎక్కువ రఫ్ అండ్ టఫ్కి చాలా యూజ్ అవుతాయి అన్నట్లు. ఇంకా ఇవి వచ్చేసి మనకు మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. సో మీరు వచ్చి చూడడమే ఇంకా ఆలస్యం అండి. బెస్ట్ బెస్ట్ కలెక్షన్స్ అన్ని మీ ముందర అయితే పెట్టేస్తాను నేనైతే. అండ్ మీదే ఆలస్యం. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి.
సో నెక్స్ట్ అండి లెనిన్లోనే మీకు వైట్ బేస్ పైన అండి వెయిట్లెస్ శారీ అయితే వస్తుంది. ఇందాక మనం డిజిటల్లో చూసాము. అండ్ ఇప్పుడు మీకు డిఫరెంట్ ఒక టెంపుల్ బార్డర్ డిజైన్తో చూడండి, ఒక బార్డర్ చూడండి, సింపుల్ బార్డర్ ఇలా వచ్చేసి ఉంటుంది. సో వైట్ బేస్ పైన మనకు చక్కగా ఈ విధంగా అయితే డిజైన్ వచ్చేస్తుంది. యాక్చువల్లీ ఈ వైట్ బేస్ పైన మనకు లెనిన్లో ప్యూర్ లెనిన్లో three thousand two thousand five hundred rupees వరకు కూడా నడుస్తున్నాయి. బట్ అలాంటి వాటిల్లోనే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా మీకు కలర్ షేడ్ అవుతుంది. కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతుంటాయి. ఇందులో డిఫరెంట్ కలర్స్ కూడా ఇంకా అవైలబిలిటీలో ఉన్నాయి. పళ్ళు వచ్చేటప్పుడు సారీ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా అయితే వస్తుందండి. అండ్ మీకు బాడీ పార్ట్ ఇందాక చూపించాను. అండ్ పళ్ళు పార్ట్ చూడండి ఇలా అయితే వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. ఈ వైట్ బేస్ పైన మీకు ఫ్లోరల్ డిజైను, అలాగే ఈ విధంగా టెంపుల్ డిజైన్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. సో ఇది వైట్ బేస్ పైన మనకు ఫ్లోరల్ డిజైన్ చూడండి మంచి బ్లూలో. అండ్ ఇంకా సేమ్ ఇందులో ఆఫ్ వైట్ పైన మనకి ఈ విధంగా ఫ్లోరల్ డిజైను. ఇవన్నీ కూడా మనకు eight double eight forty nine రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయి. నేను స్టార్టింగ్లో చెప్పినట్లే మీరు సింగిల్ కా సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఫ్లోరల్లో ఒకటి అండ్ డిజిటల్లో ఒకటి తీసుకున్నా కూడా ఆరామ్సే మనకు యూస్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా so rough and tough use అండి, ఇవి ఏం కావు. శారీస్ వచ్చేటప్పటికి మీరు చాలామంది ఇప్పటికే యూస్ చేస్తుంటారు ఇందులో. బట్ ఇందులో ఇంకా ప్రీమియం కలర్ క్వాలిటీలో తీసుకోవడం జరిగింది. ఒక్కసారి వచ్చి చూడండి, ఓకేనా. సో వైట్లోనే లైక్ ఈ విధంగా మనకు ఫ్లవర్స్లో కానివ్వండి చూడండి. సో చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి చూడండి ఈ ఫ్లవర్ డిజైన్.
ఇది కొంచెం లైట్ ఒక షేడ్, ఇది ఒక షేడ్, ఇట్లా షేడ్స్ అయితే డిఫరెంట్ అవుతూనే ఉంటాయండి. అలాగే ట్రయాంగిల్ డిజైన్స్ చూడండి, మొత్తం బాక్సెస్ డిజైన్స్ ఇట్లా చూడండి. ఎవ్రీ డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటుందండి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే పర్టికులర్గా సేమ్ ఇలాంటి థీమ్ ఒకటే కా ఒకటే సారీ కావాలి మాకు, ఒక ఐదు మంది పది సారీస్ కావాలనుకున్న వాళ్ళు కూడా వచ్చి చూడొచ్చు అనమాట. డెఫినెట్లీ మీకు దొరికిపోతాయి ఇక్కడ వంగవాళ్ళు వచ్చేటప్పటికి. ఎయిట్ ఫార్టీ నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం గైస్, రెడీ ఉండండి. నెక్స్ట్ అండి డైలీ వేర్ బేసెస్లోనే డైలీ వేర్ బేసెస్ కావచ్చు. ఎప్పుడు కూడా మనము సేమ్ జార్జెట్లో ఫ్లవర్ డిజైన్స్లో వద్దు, కొంచెం అఫిషియల్గా ఉండాలి, మంచి కాటన్ శారీస్ కంఫర్ట్గా ఉన్న శారీస్ కావాలనుకున్న వాళ్ళకి వన్ జీరో డబల్ నైన్ అండి. గుర్తుంచుకోండి, వన్ జీరో డబల్ నైన్కి త్రీ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీటిని మనం స్టార్చ్ పెట్టుకొని యూస్ చేసుకుంటే ఇంకా లైఫ్ బాగా వస్తుంది, ఇంకొంచెం మంచి ఫినిషింగ్ ఉంటుంది. లేదంటే ఒక వన్ వాష్ తర్వాత కొంచెం స్మూత్గా అవుతాయి అన్నట్లు ఇంకా, ఓకేనా. సో చూడండి, ఇందులో వచ్చేసి డిజైన్స్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ సారీ పళ్ళు పాట అనమాట. అండ్ పళ్ళు పాటు ఇదంతా కూడా శారీ అండి. శారీ వచ్చేసి ఈ విధంగా బాందని బుటాస్తో వచ్చేస్తుంటుంది. ఇలా అయితే ఉంది చూడండి, ఇలా అయితే ఉంటుంది శారీ అంతా. ఇవి వన్ జీరో డబల్ నైన్కి త్రీ శారీస్ అయితే ఇస్తూ ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చి కొత్త స్టాక్ వచ్చింది. అలాగే ఆఫర్ కూడా మంచి ఆఫర్ అనమాట ఇది. సో బ్లౌజ్ అనేది మీకు చాలా మంచిగా ఈ విధంగా డిఫరెంట్ కాంట్రాస్ట్లో వచ్చింది అనమాట. సపరేట్గా బిట్ లాగా వచ్చేస్తుంది. ఇలా చూపిస్తాను చూడండి. అండ్ బ్లౌజ్ పన్నా కూడా చూడొచ్చు మీరు, ఎయిట్ అయితే పక్కాగా ఉంటుంది మనకు. అండ్ ఎవ్రీ అందరికీ కూడా సరిపోతుంది అన్నట్లు. ఇంకా ఇందులోనే మీకు యాక్చువల్గా చెప్పాలంటే ముగ్గు డిజైన్స్ కావచ్చు, ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్స్ కావచ్చు, అండ్ ఈ విధంగా డాల్ డిజైన్స్ కావచ్చు. చూడండి ఎన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయో మొత్తం ఇట్లా lotus designs, flower designs. And చూడండి number of designs, number of colours, colours కూడా ఒక్కసారి చూడండి. చిన్న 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 బార్డర్తో చక్కగా సూపర్ సూపర్ డిజైన్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వన్ జీరో డబల్ నైన్కి త్రీ శారీస్ అండి ఇవైతే చూడండి ఇవన్నీ కూడా. సో ఇంకొక విషయం ఏంటంటే ఇవి మళ్ళీ మీకు లైక్ చూడండి, ఒకసారి వాడి చూడండి, డెఫినెట్లీ ఒకసారి తీసుకెళ్ళి మీకు ఎలాంటి ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే పనిగా మొత్తం వాటర్లో సర్ఫ్ వేసి గంటల గంటలు నానబెట్టుకున్న ఈజీ వాష్ అయితే చేసుకోండి. సో that ఏంటంటే మీ క్లాత్ అనేది మీ కలర్ షేడ్ అవ్వకుండా మంచిగా మనకైతే వస్తుంది. ఓకేనా అండి. వన్ జీరో డబల్ నైన్కి త్రీ సారీస్ అండి. స్టార్చ్ పెట్టుకున్న బాగుంటాయి, లేదంటే మెత్తగా అయిపోయి కొంచెం స్మూత్ వస్తాయి అనమాట. ఒక వన్ వాష్ తర్వాత అది ఈజీ కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. స్టార్చ్ అలవాటు ఉన్న వాళ్ళకి స్టార్చ్ పెట్టేసుకోండి. ఇలా చూడండి బ్లాక్ థీమ్లో అండ్ పర్పుల్ థీమ్లో ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్లో మనకు బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలా చూడండి, చూడ ఎంత బాగున్నాయి సారీస్. బ్లౌజ్ చూడండి, వన్ జీరో డబల్ నైన్కి త్రీ సారీస్. ఈ త్రీ ఐటమ్స్ అయితే ప్రజెంట్ ఈరోజు వచ్చిన కొత్త స్టాక్ అనమాట. ఎవ్రీ టైం కూడా ఎవ్రీ డే కూడా మనకు న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది మగవాళ్ళు, నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. సో మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా చిరు లేడీ ఏంటి వీడియోలో అనుకుంటున్నారేమో, చిరు పర్చేసింగ్కి వెళ్ళాడు. అండ్ మన కోసం ఇంకా బెస్ట్ బెస్ట్ కలెక్షన్ తీసుకురావడానికి అయితే వెళ్ళడం జరిగింది. రాగానే మంచి మంచి కలెక్షన్స్ అయితే మీ ముందుకు అందిస్తూనే ఉంటాను. సో అంతవరకు బాగా సపోర్ట్ చేయండి మన ఛానల్ని. అండ్ ఇప్పటివరకు చూపించిన కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే బాగా ఉపయోగపడుతుంది, మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి అని మీకు అనిపించినట్లయితే ఆలస్యం చేయకుండా మగువ ఫ్యాషన్ మాల్ విజిట్ అయిపోండి. కమలానగర్లో అయితే ఉంటుంది, opposite Rajendra handloom, beside Sony vision. Screen పైన రిసెప్షన్ నెంబర్ ఇచ్చాను. ఒకవేళ మీకు ఇక్కడ నియర్ బై వచ్చేదైనా డౌట్ ఉండి కొత్తగా రాలేని వాళ్ళు ఎక్కడ అని కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు ఒకసారి కాల్ చేసి అడ్రస్ లొకేషన్ పెట్టించుకొని రండి, ఇబ్బంది ఏం లేదు, ఆరామ్సే. అండ్ ఈ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ వరకు వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారండి. ఆరామ్సే మీరు ఆఫీస్ చూసుకొని ఏ టైంలో అయినా మీకు ఫ్లెక్సిబుల్ టైం చూసుకొని రావచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా? Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye guys.